Hi friends, welcome back to Revathi vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మా ఛానల్ చూసి సపోర్ట్ అయితే చేయండి. ఇవాళ అయితే వంట అయితే కాదండో, ఇవాళ అయితే ఇది క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను. పెన్నము ఇక్కడంతా చూడండి బ్లాక్గా అయింది, ఇలా వైట్గా చేద్దామని అయితే యూట్యూబ్లో చూశాను. ఫస్ట్ టైం అయితే చేస్తున్నా అండి. ఎలా వస్తుందో అయితే చూసి మీరే కమెంట్ పెట్టాలి, క్లీన్ అయిందా లేదా అనేది అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోయింది. చూడండి, పెన్నం అయితే మొత్తం అడుగంటిపోయింది. ఇక్కడంతా ఈ బ్లాక్ అంతా పోయి వైట్గా అయితే చేయాలనుకుంటున్నా ఇవాళ అయితే. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఇలా పెన్నం అయితే పెట్టానండి. ఇది కొద్దిగా హీట్ అయ్యాక వాటర్ అయితే వేసేద్దాము. చాలా ఈజీగా ఇలా అయితే చేసుకోవాలండి. చేసుకుంటే త్వరగా ఇక్కడ క్లీన్ అవుతుందండి. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయితే చేసుకుంటే ఇది మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ అయితే వేసేసుకుందాము మొత్తం. చూడండి, ఇలా మొత్తం వాటర్ అయితే వేసుకొని మరగనివ్వాలి. పెన్నం అయితే బాగా కాగాలన్నమాట. ఇంట్లో ఉండే వాటితోనే ఇదైతే క్లీన్ చేసుకుంటున్నాం ఇప్పుడైతే. మీరు కూడా ట్రై చేయండి అండి. చూడండి, బబుల్స్ అయితే వస్తున్నాయి. ఇంకా కొద్దిగా బాయిల్ అవ్వాలి వాటర్ అయితే. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇంట్లో మనం వాడే సాల్ట్ అండి, సాల్ట్ ఒకటే ఇలా వేసేసుకోవాలి మొత్తం. ఎక్కడైతే జిడ్డు జిడ్డుగా ఉంటుందో అక్కడ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇలా మొత్తం బాయిల్ అవ్వాలి. సర్ఫ్ కూడా తీసుకోవాలండి, కొద్దిగా అయితే తీసుకుంటున్నాను నేను. చూడండి, ఇలా సర్ఫ్ కూడా వేసేసుకున్నాను. చూడండి, ఒక స్పూన్తో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా మొత్తం అయితే ఇలా చూడండి, చూడండి బబుల్స్ అయితే అప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడైతే హాఫ్ కట్ చేసుకున్న లెమన్ లెమన్ కూడా వేసేసుకోవాలి. చూడండి, లెమన్ వేసే లోపల ఎలా పొంగుతూ ఉందో.
ఇలా ఒక టెన్ మినిట్స్ కష్టపడితే చాలండి, తెల్లగా అయ్యే పెన్ పెన్నం అయితే రెడీ అవుతుంది. చూడండి, నిమ్మకాయ కూడా ఇలా వేసేస్తున్నాను. నిమ్మకాయ కూడా వేసి ఇలా మొత్తం ఒకసారి మళ్ళీ బాయిల్ అయితే చేసేసుకోవాలి. చూడండి, దీంట్లో మొత్తం చూడండి అప్పుడే బ్లాక్గా జిడ్డు అయితే ఇడుస్తూ ఉంది. అలానే ఇంకా లాస్ట్కి ఇది వంట సోడా అండి. మనం ఇంట్లో దోశ పిండిలోకి అలా వేస్తాం కదా, అది కూడా వేసేయాలి. చూడండి చూడండి వాటర్ మొత్తం ఇలా స్ప్రెడ్ అయ్యాయో చూడండి. మనం అలా ఇలా తిప్పుకుంటా ఉండాలి. ఇవి చూడండి బ్లాక్ కలర్గా వచ్చేస్తూ ఉంది. ఇది మొత్తం ఇలా బాయిల్ అవ్వాలి. చూడండి ఎలా పొంగుతూ ఉందో. ఇప్పుడు బేకింగ్ సోడా వేసాం కదా, మొత్తం జిడ్డు అయితే మొత్తం విడుస్తుంది. అలానే మనం ఇలా అనేలోపు చూడండి బ్లాక్గా వాటర్ అయితే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ పెట్టామంటే చాలండి, మురికంతా వదిలేస్తుంది. మా ఛానల్లో ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయి, చూసి సపోర్ట్ అయితే చేయండి. చూడండి ఇలా అయ్యాక కొద్దిసేపు చల్లారనివ్వాలి, ఒక ఫైవ్ మినిట్స్. చూడండి ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనము ఇక్కడ బ్లాక్గా ఉండేది ఇలా అంటే చాలు. చూడండి బ్లాక్ కలర్గా అంతా ఇలా గీరితే చాలా వచ్చేస్తూ ఉంది. చూడండి ఇప్పుడు ఇవైతే ఒక దాంట్లో వేసుకొని క్లీన్ చేసేసుకుందాము. చూడండి బ్లాక్ కలర్, ఇదైతే బ్లాక్ కలర్ అయినాయి. చూడండి వాటర్ అయితే చూడండి వాటర్ అయితే గో ఎంత డర్టీగా ఉన్నాయో అయితే ఇవి తీసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి చింతపండుతో బాగా రుద్దేసి ఇది చూడండి చాలా వేడిగా ఉంది. చూడండి స్క్రబ్బరు అలానే ఇది మొత్తం ఇవి రెండు కలిపేసి బాగా రుద్దాలి.
दिवे दिवे दोषावस्तधिया वयं नमो भरन्तविद्महे।
చూడండి స్పూన్ సహాయంతో అయితే ఇలా
दिवे दिवे
కొద్దిగా అయితే పోతా ఉంది చూడండి, బ్లాక్ కలర్లో పచ్చి వచ్చేస్తూ ఉంది చూడండి. వాటర్ అయితే ఇలా చల్లేస్తుంది, ఎంత బ్లాక్గా ఉన్నాయి చూడండి. చూడండి ఇంకా గీత ఇంకా వస్తుంది ఇది చూడండి, బ్లాక్గా మొత్తం అయితే క్లీన్ చేసేద్దాం ఇవాళ. చూడండి ఇలా ఫిఫ్టీ పర్సెంట్ అయితే క్లీన్ అయింది. ఇంకొకసారి ఇలా రుద్దాలి. ఇక్కడైతే ఎడ్జెస్ అయితే ఎక్కువ ఉందండి. చూడండి ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే క్లీన్ అయిపోయింది చూడండి. చూడండి మా పెన్నం అయితే ఇలా క్లీన్ అయిపోయింది, ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయిందండి. ఇంకా చూడండి ఇలా అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా ఇది ఇంకా రుద్దాలి, పోవట్లేదు, కొత్తదైతే త్వరగా పోతుందండి. మనం ఒక వారంకి ఒకసారి అలా చేసుకుంటే త్వరగా క్లీన్ అయిపోతుంది. ఇది చాలా రోజుల నుంచి ఉందండి, అందుకే ఇక్కడంతా అయితే అవ్వలేదు. చివరి దాకా చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. Thanks for watching. చూడండి మొత్తం ఇప్పుడైతే ఇది క్లీన్ చేశాను, ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే అయింది చూడండి. కొత్తగా ఉన్న పెంచ్ అయితే మొత్తం అయితే క్లీన్ అవుతుంది. నేనైతే ఇది చాలా రోజుల నుంచి ఉంది కాబట్టి చూడండి ఇక్కడంతా వైట్ వైట్గా ఇలా అయితే క్లీన్ అయిందండి. Thanks for watching. Bye friends.